పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం ప్రత్యేక హోదా కోసం బీవీఆర్ కళాకేంద్రం వద్ద గత రెండు రోజులుగా నిరాహార దీక్ష కూసంపూడి విజయ్ చేపట్టారు.
దీక్షా శిబిరం వద్ద గుండు కొట్టించుకుని అక్కడే స్నానం చేసి గాంధీ వేషధారణతో ఆమరణ నిరాహార దీక్షకు దిగారు. పార్టీలకు అతీతంగా నాయకులు, నిరుద్యోగ యువత, స్టూడెంట్స్, వ్యాపారులు పలు సంఘాల నుంచి మద్దతు లభిస్తున్నా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో చలనం లేదని కూసంపూడి విజయ్ ఆవేదన వ్యక్తం చేశారు. ఆంధ్ర రాష్ట్రం కోసం నా ప్రాణమైన అర్పిస్తానని, ఈ రోజు నుంచే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల చలనం కోసం ఆమరణ నిరాహార దీక్షకు దిగుతున్నానని విజయ్ తెలిపారు. పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్క నాయకులు, విద్యార్థులు, వ్యాపారవేత్తలు మద్దతు ఇవ్వాలని ఆయన కోరారు.
చేస్తున్నాను. రెండు రోజులు కాదు, రెండు యుగాలు చేసినా మన ప్రభుత్వాలు మాత్రం స్పందించవు. ఎందుకంటే వాళ్ళ రాజకీయ పార్టీలు, వాళ్ళ పొత్తులు, ఈ అడవుల్లో ఉండేవాళ్ళు కనీసం మన ప్రజల, మన రాష్ట్ర యువతి యువతల గురించి కానీ మన రాష్ట్ర ప్రయోజనాల గురించి కానీ ఏమాత్రం పట్టించుకోరు. ఎందుకంటే వాళ్ళకి తెలుసు రాష్ట్ర ప్రజలు రెండు వేలు, మూడు వేలు, నాలుగు వేలు, ఐదు వేలు ఓటుకి డబ్బు ఇచ్చి కొంటే ఓటేస్తారు అన్న ఉద్దేశంతో రాష్ట్ర ప్రజలను వాళ్ళు వెనకంజ వేస్తూ ఆ చిన్న చూపు చూస్తున్నారు. దానికి నిరసనగా నేను ఈరోజు ఆమరణ నిరాహార చేస్తున్నాను. జాతీయ పార్టీ జాతీయ పార్టీ నాయకులుగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్కు వచ్చి ఏ ప్రత్యేక హోదా ఇస్తానని చెప్పిన జాతీయ పార్టీలకు మాత్రమే ఎంపీ ఓటు వేయండి. అసెంబ్లీలో అసెంబ్లీలో ఓటు లోకల్గా ఏ ఓటు పార్టీకి అయినా ప్రత్యేక హోదాకు సపోర్ట్ చేసే పార్టీలు మాత్రమే ఓటు వేయండి.